విశాఖలో కాపులందరినీ ఒకే వేదిక మీదకు తెచ్చేందుకు విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ నెల పద్నాలుగవ తేదీన ముడసర్లలోవలో కాపు సమారాధన నిర్వహించనున్నట్లు అసోసియేషన్ కార్యదర్శి యర్రంశెట్టి సురేష్ తెలిపారు. ఎనిమిది నుండి పదివేల మంది కాపులు ఈ వన సమారాధనకు హాజరవుతున్నారని అన్నారు. కాపులలో ప్రతిభావంతులను ప్రోత్సహించనున్నట్లు ఆయన తెలియజేశారు.
కాపులందరికీ నమస్కారం అండి. నా పేరు ఎర్రంశెట్టి సురేష్, విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శినండి. మా ప్రెసిడెంట్ గారు రెండు వేల పదకొండులో ప్రెసిడెంట్ గారి పేరు మద్దంశెట్టి సురేష్ గారు. ఆయన రెండు వేల పదకొండులో విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ అనేసి యూత్ అని చెప్పి స్థా స్థాపించారండి. ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగు సంవత్సరాలు అవుతున్న కారణంగా ఇప్పుడు పద్నాలుగు వార్షికోత్సవం అనే దీంట్లో డిసెంబర్ పద్నాలుగున పెట్టడం జరుగుతుందండి. ఈ మూడు పద్నాలుగు ఇలా కలిసి వస్తాయని మేము ఇప్పుడు అనుకోలేదు, ఇప్పుడు బాగానే కలిసి వచ్చింది. ఆయన ఆశయంతో మేము ముందుకెళ్తూ, అలాగే మిరియాల వెంకటరావు గారు కానీ, మన రంగారావు గారు, వంగవీటి మోహన్ రంగా గారు కానీ వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ మేము కూడా వాళ్ళ బాటలో నడుద్దామనేసి ఈ కాపు కమ్యూనిటీ తాలూకా ఒక రిజిస్ట్రేషన్ అనేది పెట్టడం జరిగిందండి. పెట్టి సకాలంలో చాలా కార్యక్రమాలు చేశామండి. మేము అధికారికంగా ఎనిమిది, అనధికారికంగా ఒక పన్నెండు వరకు మేము ఈ వనభోజన మహోత్సవాలని లో పాల్గొన్నామండి. మేము ఆర్గనైజ్ చేసిన ప్రతి కార్యక్రమం కూడా చాలా చక్కగా ఎంతో విజయవంతంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళిన మా వైజాగ్ కాపులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పద్నాలుగున ముడసల్లో వేదికగా పెద్ద పెద్ద ఎత్తున భారీ ఎత్తున పిక్నిక్ నిర్వహించడం జరుగుతుందండి. దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది వేల మంది వచ్చేటట్టు మేము ప్లాన్ చేసుకుంటున్నాము. అక్కడ అన్ని సౌకర్యాలు అన్నీ కూడా మేము పర్యవేక్షించి అంతా సజావుగా సాగేటట్టు మేము ప్రయత్నించడానికి కృషి చేస్తున్నామండి. అలాగే ఈ దీంట్లో ఈ యొక్క పిక్నిక్లో స్కిల్స్ ఎవరైతే ఎవరికైతే కాపుల్లో స్కిల్స్ ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి వీళ్ళు పలానా అని ఆ ఎనిమిది వేల మందికి తెలియజేయాలనేసి, అలాగే ప్రపంచానికి కూడా తెలియజేయాలనేసి మేము కంకణం కట్టుకొని ఈ యొక్క పిక్నిక్ని మరింత ఇంతకు ముందు కన్నా బాగా తీర్చిదిద్ది బాగా చేద్దామని చెప్పేసి మేమందరం నడుము కట్టుకున్నామండి. అలాగే మాకు ట్రాయ్ టీం అని వీళ్ళు ట్రాయ్ వాళ్ళు లాస్ట్ టైము అంతకుముందు కూడా మాకు చాలా హెల్ప్ చేశారండి. ఇప్పుడు కూడా వాళ్ళు మా వెనకే ఉండి ఆ స్టాల్స్ వేయటంలో కానీ మిగతా వాటిల్లో కానీ అన్నింటిలో కూడా చురుగ్గా పాల్గొని మాకెంతో మూలస్తంభంగా నిల్చుంటున్నారండి. అలాగే మా ప్రెసిడెంట్ గారు మద్దంశెట్టి సురేష్ గారు ఎలాగైతే, వైస్ ప్రెసిడెంట్ గారు లింగం సత్యనారాయణ గారు, ట్రెజరీ ట్రెజరీ కూడా సత్యనారాయణ గారే, సోదాబత్తుల సత్యనారాయణ గారు. అలాగే మా బ్రహ్మనాయుడు జాయింట్ ట్రెజరీ, నరేష్, మనోజ్, ఇలా మా సభ్యులందరూ కూడా కలిసి ఎంతో, అంటే మొత్తం వీళ్ళనే కాదండి, మా వెనక చాలామంది మీడియా కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ మా కాపుల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు చాలా సపోర్ట్ చేసి మాకు ఎన్నో విధాలుగా సహకరించి మమ్మల్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే కాపులందరూ ఈ పద్నాలుగో తారీఖున పిక్నిక్కి కంపల్సరీగా హాజరయ్యి మీ యొక్క ప్రజెన్సీని అక్కడ కనబరిచి మీ యొక్క ఉత్సాహాన్ని నింపుకొని వెళ్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సమారాధనకి ఏదైనా ప్రత్యేకత ఉందా అండి?
ఉందండి.
కళ్యాణ వేదిక.
ఈ సమారాధన ప్రతి సమారాధనకి ఓ ప్రత్యేకత అంటూ ఉంటుంది. బట్ ఏంటంటే ఎప్పటికప్పుడు మన వాళ్ళు కలుస్తున్నప్పటికీ కొంతమంది అటు ఇటు ఇటు అటు అయిపోతుంటారండి. ఈ వీళ్ళందరినీ కలిపి ఒక తాటి మీద తీసుకురావాలని ఎప్పుడు మా ప్రయత్నం అండి. ఎందుకంటే వీళ్ళు మీ పక్కనే ఉంటారు కానీ వాళ్ళు ఎవరనేది తెలియట్లేదు ఎవరికిను. అందుకని ఈ పెట్టడం వల్ల ఈ మీడియా ముఖంగా మనం ఇది ఇదంతా పెట్టడం, ఈ సమారాధన పెట్టడం వల్ల ఒకరికొకరు కలిసి ఒకరికొకరు హెల్ప్ చేసుకొని పలానా దాంట్లో నేనున్నానంటే పలానా దాంట్లో నేనున్నానని తెలియజేసుకొని, అలాగే ఈ దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందాక మీకు చెప్పాను కదండి, యువత ఎవరైతే నిరుత్సాహంగా ఉన్నారో అంటే వాళ్ళని వాళ్ళలో స్కిల్ ఉంటుంది కానీ ఎవరు పాపం వాళ్ళని చేయూత ఇచ్చి పైకి తీసుకురావడానికి ముందుకు రావట్లేదు.
మీడియా.
అదే ఇది పెట్టామనుకోండి, పలానా వాళ్ళు మా దగ్గర ఖాళీలు ఉన్నాయి కానీ మేము ఎవరిని తీసుకోవాలో తెలియట్లేదు, అలాగే మేము మేము జాబ్ చేస్తాం కానీ మేము ఎక్కడ చేయాలో తెలియటం లేదు. అలాంటి వాటికి వీళ్ళు వీళ్ళందరినీ మీరు ఇక్కడ చేరండి, మీరు వీళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళని వాళ్ళని వీళ్ళని కలపడానికేనండి ఈ ప్లాట్ఫాము ముఖ్యంగా, అది ముఖ్య వేదిక.